అందరికీ నమస్కారం. ముందుగా ఈ నెలలో రేపు 27వ తారీఖున జరగబో వినాయక పండుగ సందర్భంగా అడ్వాన్స్గా కందుకూరు సర్కిల్ ప్రజలకు, అదేవిధంగా పట్టణ ప్రజలకు అందరికీ కూడా కందుకూరు పోలీస్ తరఫున, నెల్లూరు జిల్లా పోలీస్ తరఫున అడ్వాన్స్గా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. అయితే ఈ పండుగ సందర్భంగా కొన్ని పోలీసు వారు కొన్ని నియమ నిబంధనలు ప్రతి సంవత్సరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఏదైతే ఈ పండగ సందర్భంగా మండపాలు ఏర్పాటు చేస్తారో ఆ మండపాలు తప్పనిసరిగా ట్రాఫిక్ అంతరాయం లేకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఆ ఏర్పాటు చేసే మండపాన్ని ముందుగానే సంబంధిత పోలీస్ ఆఫీస్, సంబంధిత పోలీస్ స్టేషన్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. అయితే ఈ పర్మిషన్ రెండు రకాలుగా తీసుకోవచ్చు మీరు. ఒకటి ఆన్లైన్ ద్వారా కూడా పర్మిషన్ అప్లై చేయొచ్చు. రెండోది సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా అప్లై చేయొచ్చు. ఆన్లైన్ అప్లై చేసిన తర్వాత సంబంధిత డాక్యుమెంట్ మాత్రం పోలీస్ స్టేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. దానికి ఆ కమిటీ వాళ్ళ పేర్లు, నియమ నిబంధనలు అన్నీ కూడా ఇస్తే మేము దానికి ఏం చేయాలో అన్నీ కూడా మేము మీకు ఒక ఫామ్ రూపంలో ఇస్తాం. దాంట్లో క్లియర్ కట్గా ఆ మండపం ఎక్కడ ఉంటుంది, ఆ మండపంలో పెట్టేటువంటి వినాయకుని విగ్రహం యొక్క ఎత్తు ఎంత, వివరాలు ఎంత, అదేవిధంగా ఎన్ని రోజులు అక్కడ పెడతారు, ఆ తర్వాత ఎక్కడ నిమజ్జనం చేస్తారు, ఏ రూట్లో వెళ్తారు అనే విషయాలు అన్నీ కూడా దాంట్లో పొందుపరిస్తూ ఉంటాయి. దానివల్ల మాకు ఏంటంటే ఎప్పుడు నిమజ్జనం జరుగుతుందని దాని మీద మాకు క్లారిటీ ఉంటే ఇప్పుడు ఎక్కడ జరుగుతుందో అక్కడ బందోబస్తు ఏర్పాటు చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు విగ్రహం పెట్టిన తర్వాత ప్రతిరోజు కూడా విగ్రహం దగ్గర రాత్రిపూట ఆఫ్టర్ 10 అక్కడ పెట్టినటువంటి మైక్ సెట్లు అన్నీ కూడా క్లోజ్ చేయాల్సి వస్తుంది. ఆ తర్వాత అక్కడ కమిటీలోని సభ్యులు మినిమంగా 3 to 5 members అక్కడే పడుకోవాల్సి వస్తుంది. తర్వాత టెంపరీ కెమెరాలు కూడా అక్కడ ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఈ అగ్నిమాపక ప్రమాదాలు జరగకుండా ఇసుక, వాటర్ క్యాన్స్ లాంటివి కూడా అక్కడ ఏర్పాటు చేసుకోవాలి. అలా అదేవిధంగా షార్ట్ సర్క్యూట్ కూడా జరగకుండా ముందుగానే ఒక ఎలక్ట్రీషియన్ ఏర్పాటు మాట్లాడుకొని అక్కడ కంటిన్యూగా ఉండేటట్టు కూడా మాట్లాడుకోవాలి. సో ఇవి నియమ నిబంధనలు అయితే తప్పనిసరిగా పాటించాలి. అలా కాకుండా భగవంతుడి దగ్గరికి వచ్చేటప్పుడు ఫ్యామిలీస్ అయితేనే కానీ, పిల్లలు అయితేనే కానీ వారి పట్ల ఆ కమిటీ సభ్యులు అసభ్యకరంగా ప్రవర్తించకుండా చూసుకోవాలి. అక్కడ ఈ డ్రంకర్స్ ఎవరైనా తాగి వాళ్ళు వచ్చేటువంటి దర్శనానికి వచ్చే భక్తుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అటువంటి జరగకుండా కూడా చూసుకునే బాధ్యత సంబంధిత కమిటీకే ఉంటుంది.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా పాటించాలి. డీజేలకు ఎటువంటి అనుమతి లేదు. ఏదైనా మీరు మైక్ సెట్ అప్లై చేయాలన్నా కూడా పర్మిషన్ తీసుకోవాలి. కానీ పర్మిషన్ మాత్రం ఎటువంటి రుసుములు లేవు, ఫ్రీ. ఎటువంటి చలానాలు గినాలు లేవు, అవి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఏను. కాకపోతే ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలి. అలా కాదు అని చెప్పేసి డీజిల్ అని పెడితే మాత్రం ఆ వాహనాలు సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదైతే నియమ నిబంధనలు ఉన్నాయో పాటించేసి కుటుంబ సమేతంగా మంచిగా ఈ ఫెస్టివల్ జరుపుకోవాలని కోరుకుంటూ మరొకసారిగా ఈ కందుకూరు సర్కిల్ ఏదైతే కందుకూరు టౌన్ అయితేనే కానీ, రూరల్ అయితేనే కానీ, ఉలవపాడు పోలీస్ స్టేషన్ సంబంధించిన అందరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అడ్వాన్స్గా wish you happy Vinayaka Chavithi. Thank you.